శివశక్తి వర్సెస్ పాస్టర్స్ జరిగిన డిబేట్ సెకండ్ డే 2 సెషన్స్ ఉండాలి. కానీ అత్యుత్సాహం అనుకోండి, లేకపోతే చివరిలో జరిగిన గందరగోళం అనుకోండి, ఏదన్నా కానీ మొదటి సెషన్ని 3 గంటల కన్నా ఎక్కువ, 1 గంట 4 గంటలు చేశారు. రెండో సెషన్ పూర్తిగా క్యాన్సిల్ అయిపోయింది. ఎనీహౌ, ఆ ఫస్ట్ సెషన్లోనే చాలా విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. దాని గురించి చర్చిద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు కానీ అవన్నీ కూడా ఉన్నాయి అనమాట. అందులో మనం మాట్లాడుకోవాల్సింది బైబిల్ని మించి కూడా ఒక రకంగా జనరల్ టాపిక్సే తీసుకోవడం జరిగింది. టైటిల్ అయితే ఏంటంటే దేశానికి ఏది అవసరము, సనాతన ధర్మమా లేకపోతే క్రైస్తవమా అని చెప్పి. సో ఏది అవసరం అండి దేశానికి? క్రైస్తవం అవసరం అంటారా అసలు
ఏ దేశానికి?
మన దేశానికి?
మన దేశానికి అయితే అవసరం లేదు సార్. వాళ్ళు ఏ దేశాన్ని ప్రేమిస్తారో ఆ దేశానికి పోయి అక్కడే ఏడుస్తే బాగుంటుంది.
యా,
అంటే జెరూసలేం మాది పవిత్ర స్థలం, వచ్చి అందరు అక్కడే ఉన్నారు, ప్రపంచమంతా ఇజ్రాయెల్ మధ్య భాగం ఆడే కావచ్చు కదా, పోయి ఇజ్రాయెల్ కోసం పోరాడండి. ఇప్పుడు ఆల్రెడీ యుద్ధ టైం నడుస్తుంది అక్కడ, పోయి వాళ్ళకి హెల్ప్ చేసి రావచ్చు కదా.
లేదు లేదు, అలా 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 కాదు, అలా కాదు. క్రైస్తవం లేకపోతే భారతదేశానికి ఏమన్నా ఊడుతుందా అంటే ఏమీ ఊడదు. నా ఒపీనియన్ కూడా చెప్పేస్తున్నా ఓపెన్ గా. జీవనది దగ్గర ఒక్క సెకండ్,
ఊడ్డం పక్కన పెట్టండి, జీడిపి నెంబర్ 1 వచ్చేస్తాం.
జీవనది దగ్గర జీవించే వాడికి ఎడారి బావితోటి అవసరం ఏమీ లేదండి. అంతే. ఇక్కడ లేకపోతే బయట నుంచి తెచ్చుకోవడం ఏదన్నా జరిగిద్ది అనమాట. ఈ రోజు వచ్చిన డిబేట్ లో లలిత్ గారు అడిగిన క్వశ్చన్ కి చివరి దాకా కూడా వాళ్ళు ఆన్సర్ చేయాల. నేనైతే మాత్రం క్లించ్ చేసి ఆ ఒక్క క్వశ్చన్ నుంచి ఆన్సర్ రాబట్టేవాడిని. మిగతాది ఏది వచ్చినా ఏది పోయినా వాళ్ళ నోట్లో నుంచి ఒక డెఫినెట్ ఆన్సర్ అనమాట. మొన్న అడిగాను చూసారా, ఉందా ఉందా ఈ వచనం అని చెప్పి, ఆ ఒక్క వచనానికి. ఎందుకంటే లలిత్ గారు అనేక మార్లు అడిగారు అనమాట ఈ ప్రశ్న. కాకపోతే వీళ్ళు దాన్ని చెప్పాల, ఎక్కడ ఎవ్వరు అడ్రస్ చేయాలి దానికి. డిబేట్ కని వచ్చారు కాబట్టి మంచి ఆపర్చునిటీ అనమాట. ఆయన అడిగారు ఆఖరికి 2-3 సార్లు, కానీ క్లించ్ చేసి ఆ ఒక్కదానికి ఆన్సర్ రాబడితే బాగుండేది అనమాట. వేరే వేరే వాటికి ఆన్సర్లు వచ్చినాయి. బట్ ఇది కూడా క్వశ్చన్ ఏమిటి అంటే, హిందూ గ్రంథాలులో లేని మంచి బైబుల్లో ఉన్నది ఒక్కటి చెప్పండి అన్నారు. ఒకటి వాళ్ళు ఒక్కటి కూడా చెప్పలేదు ఇందుట్లో ఇది ఉంది అని చెప్పేసి, హిందూ గ్రంథాల్లో లేనిది. అయితే మంచి వాళ్ళు ఏమంటారంటే, ఒకవేళ వాళ్ళ బదులు నేను చెప్పాలనుకున్న వాళ్ళు చెప్పేది దాన్ని ఏమంటారు, పాప క్షమాపణ, లేకపోతే పాపాలని తీసివేయడం, పాపాల నుండి రక్షించి పరలోకం ఇవ్వడం, ఇది హిందూ గ్రంథాల్లో లేదు కదా అని. ఇది మంచి కాదండి, అది మభ్య పెట్టడం. బయట వెళ్తే క్రైస్తవమే కాదు వేరే వేరే మతాలు కూడా రకరకాల ఆఫర్స్ ఇస్తాయి. క్రైస్తవం ఉంది, యేసుని నమ్ముకోండి అని చెప్పేసి బాప్తిజం పొందండి అని. ఇస్లాం కూడా ఉంది, మీరు అల్లాని నమ్ముకొని ఇంకా వాళ్ళు వేరే వేరే ఉంటాయి అన్నమాట చిన్న చిన్న ప్రక్రియలు, వాటిని పాటిస్తే మీకు జన్నత్ వస్తుంది. పరలోకం ఎలాగో జన్నత్ కూడా అలాగే ఇంచుమించుగా. ఇంకా పరలోకంలో మీరు దేవదూతల వలె ఉంటారని ఓఫీర్ కొంచెం నర్మగర్భంగా చెప్పాడు. బట్ ఇక్కడ ఏంటంటే సీదా మీకు హూర్లు ఉంటారనమాట, 72 మంది హ్యాపీగా. సో పరలోకం కన్నా కూడా జన్నతే ఒక రకంగా బాగుందన్నమాట, అంటే ఆఫర్ వైజ్ గా చూస్తా ఉంటే. ఇక ఇస్లాం కాకుండా వేరే వేరే వాళ్ళు, వేరే మతాల వాళ్ళు రకరకాల ఆఫర్లు ఇచ్చుకునేటోళ్ళు ఇచ్చుకుంటా వస్తున్నారు. సో జస్ట్ మీరు మంచి అంటే ఈ పాపం తీసేయడమా పరలోకం ఇవ్వడం కాదనమాట. ఇప్పుడున్న వాళ్ళకి ఇప్పుడు లైఫ్ కానీ ఏదైతే ఉందో దానికి ఉపయోగపడేది అది ఏదన్నా ఉందంటే ఈ క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ రాబట్టుంటే బాగుండేది. అది రాలేదు. అదొక్కటి నాకు కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది అనమాట. ఈరోజు నేను దానికోసం వెయిట్ చేశా, వాళ్ళు ఆన్సర్ చేస్తారా లేదా అని చెప్పి. అంబేద్కర్ గురించి కూడా వాళ్ళు నిర్మోహమాటంగా చెప్పారండి వీళ్ళు బాగా అడిగిన తర్వాత.
ఇవాళ జరిగిన దాంట్లో జరిగిన మంచి ఏంటంటే వాళ్ళ నిజ స్వరూపం అనేది ఎక్కువ మందికి తెలిసింది. మామూలుగా తెలుసు, ఇప్పుడు ఎక్కువ మందికి తెలిసింది.
ఎగ్జాక్ట్లీ.
అంటే మనం దేశద్రోహులు అంటున్న మాటకి జస్టిఫికేషన్ దొరికింది ఈరోజు. అది ఎవరి నోటి నుంచి? మన చాలా సాధు స్వభావైన జాన్బీ గారి నోట్లో నుంచి వచ్చింది అది.
జై హింద్ అంటాం కదా మనం అంటే, జై హింద్ నేను అనను అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు అనరండి అని అడిగితే,
నేను అనను. జై భారత్ అంట, జై ఇండియా అంట.
వినండి జాగ్రత్తగా. నేను అననంట ఏమంటున్నాడు? కాదు కాదు కాదు, జాగ్రత్తగానండి.
జై భారత్ అంటాను, జై ఇండియా అంటాను, జై హింద్ అనను అంటున్నాడు.
జై హింద్ అన్నాను, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. జై భారత్ అంటాను అని అన్నాడు.
జై హింద్ అనను నేను. నేను అనను. జై భారత్ అంట, జై ఇండియా అంట, జై హింద్ అనను నేను. నేను అనను. జై భారత్ అంట, జై ఇండియా అంట, జై భారత్ అంట, జై హింద్.
అది జై భారత్ అంటాను కానీ జై హింద్ అనను అన్నారు కదా, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత లలిత్ గారు కన్ఫర్మ్ చేసుకుంటారు, వస్తది. ఇది గుర్తుపెట్టుకోండి. జాంబీ గారు ఎట్లా మారుస్తారు స్టేట్మెంట్ అనేది.
చట్టం ఉంటే చెప్పండి. నేను
విన్నారు కదా, జై భారత్ అంటారా? అంటాను.
ఈయన భరతుడు ఎవరు అని అడిగారు అప్పుడు.
చట్టం ఉంటే చెప్పండి. నేను నేను జై భారత్ అంటాను.
జై భారత్ అంటారా? భరతుడు ఎవరు సార్?
అది నాకు అనవసరం, ఎవరైనా కావచ్చు, నాకు అది అనవసరం. భారతదేశం ఇండియా. నేను
కాదు కాదు, మీరు లాజిక్ మిస్ అవుతున్నారు.
ఇండియా వచ్చిందే హింద్ అనే పేరు నుంచి కదా.
అట్లా కాదు, ముందు దాకా భారత్ అనేది అంటానన్నాడు కానీ ఇప్పుడు ప్లేట్ మారుస్తాడండి చూడండి.
లేదు, అదే నా ఉద్దేశం అదేనండి. హిందూ అనే పదానికి నేను చేయకొట్టను.
ఇది హిందుస్థాన్ కాబట్టి జై హింద్.
ఈ దేశానికి ఉన్న పేరు అది మతం కాదు.
ఎక్కడ చట్టం ఎందుకు లేదు? గవర్నమెంట్ లో లౌకిక దేశం ఎందుకైనా ఉంది. లౌకిక దేశం అని ఇప్పుడు ప్రపంచ దేశం ఏమంటే లౌకిక దేశం అంటే ఇప్పుడు లౌకిక దేశం కాదా?
చిన్న డౌట్.
మధ్యలో వచ్చిందంటే అవును, రాజుల పరిపాలన వేరు మళ్ళీ. రాజుల
కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా వచ్చింది.
1976లో వచ్చింది. ఆల్రెడీ తెల్లవాళ్ళు డిక్లేర్ చేసినప్పుడు, తెల్లవాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఖచ్చితంగా లౌకిక దేశం కాదు.
భారత్ హిందూ దేశమే.
లౌకిక దేశం
ఇండియా అన్న హిందుత్వమే, భరతుడి పేరు హిందుత్వమే.
హిందూ అన్నా హిందూ దేశం నేను యాక్సెప్ట్ చేయను. నా ప్రాణమైనా సరే, చట్టబద్ధంగా కొట్టి చంపేసినా సరే, జై హింద్
సరే, మీ ప్రాణం
విన్నారా?
కొట్టి చంపేసినా సరే నేను జై భారత్ అని అన్నాడు.
జై హింద్ అనను, ఇప్పుడు జై భారత్ అని కూడా అనను చెప్పి యాడ్ అయింది.
ఎందుకంటే భరతుడు ఎవరన్నా అడిగారు కదా.
అన్నాడు.
ఇందాక అన్నాడు, ఇప్పుడు అనండి. ఆయన ఇష్టం
అండి నిజంగా. అంటే ఈడికి ఏమీ తెలియదు,
ఏమనుకున్నారండి?
తెలియటం కాదు, అయ్యా అయ్యా అయ్యా,
ఏమనుకున్నారండి? ఈ మతం ఏమనుకున్నారండి?
తెలియకపోవటం కాదు, అది వైరస్ యొక్క ఎఫెక్ట్.
తలతిక్కవాదం.
అది వైరస్
ప్రభు చెప్పాడు కరెక్ట్గా.
కరెక్ట్ అండి.
తెలియకపోవటం కాదు,
క్రైస్తవ వైరస్ ఏం చేస్తుందంటే ఒక హోస్ట్ లోకి ఎంటర్ అయ్యి దాంట్లో అప్పటిదాకా ఏ సంస్కృతి అయితే ఉందో దాన్ని విలనైజ్ చేసి దాని
జాంబీలాగా తయారు చేసి
ద్వేషం పెంచాలి.
నుండి మిగతా వాళ్ళ మిగతా వాళ్ళందరికీ దాని పట్ల ద్వేషాన్ని పెంచి దానికి అటాచ్ అయ్యున్న ప్రతి దాన్ని కూడా లాగేయాలని చూస్తుంది.
జాంబీని
ఇందాక
మహా అయితే ఇప్పుడు కాదు కాదండి, వీళ్ళు అనొచ్చు, ఇప్పుడు వీళ్ళు అనొచ్చు ఒక మాట,
చేస్తుంది మొత్తానికి.
హ్మ్.
మాకు దేశభక్తి ఉందండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఒక తరం, రెండో తరం వెళ్ళేసరికి ఇంక పూర్తిగా వాళ్ళు ఈ దేశవాసులు కారు. ఇక రెండో
హ్మ్.
హ్మ్.
తరంలో వాళ్ళు ఈ దేశవాసులు కారు. ఇది జరుగుతున్నప్పుడు నేను జాయిన్ అయ్యి నేను కమెంట్ పెట్టా అక్కడ, సరే వీళ్ళు దేశభక్తి ఉందంటున్నారు కదా, భారతదేశం ఇజ్రాయెల్ తోటి, యూకే తోటి, అమెరికా తోటి యుద్ధం చేస్తుంది, వీళ్ళు దేనికి సపోర్ట్ చేస్తారు అని ప్రశ్న అడగాలి.
హ్మ్. హ్మ్. చూసా చూసా మీ కామెంట్లు.
ఆ ప్రశ్న అడుగుంటే బాగుండేది. భారతదేశం ఈ మూడింటిలో యుద్ధం చేస్తుంది అనుకుందాం కాసేపు, వీళ్ళు ఏ దేశానికి సపోర్ట్ చేస్తారు?
ఇంకా అదొకటే కాదండి, క్రైస్తవ దేశంతో యుద్ధం చేస్తుంటే వీళ్ళు దేనికి సపోర్ట్ చేస్తారు? అది అడగాల్సింది.
ప్రపంచంలో సగం దేశాలు క్రైస్తవ దేశాలండి. నేను అడుగుతున్న మెయిన్గా ఈ మూడు దీనికి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
సరే.
ఇక్కడ మన భారతదేశాన్ని పాలించేది ఏ బీజేపీ వాళ్ళు అనుకుందాం కాసేపు, అప్పుడు ఎవరికి
హ్మ్.
హ్మ్.
సపోర్ట్ చేస్తారు వీళ్ళు? అప్పుడు చూడండి వీళ్ళ కమెంట్స్ కానీ వీళ్ళ పోస్టులు కానీ, వీళ్ళలో దేశభక్తి ఎంత ఉందో తెలుస్తుంది మీకు.
హ్మ్. అది కాదు. ఈడి చిల్లంగితనం నేను చెప్తాను చూడండి. ఈడు లాస్ట్ టైమ్ ఎలక్షన్స్ జరిగేటప్పుడు ఏం చెప్పినాడో తెలుసా? ఏమో దేవుని చిత్తము మోడీనే గెలిపించాలనుకుంటున్నాడేమో!
హ్మ్.
అయినా సరే మనమైతే రాహుల్ గాంధీకి ఓటేయాలి కదా! మన ప్రయత్నం చేయాలి కదా! అంటున్నాడు. మరి దేవుని
సార్
మనం ప్రార్థన చేద్దాం అంటాడు.
చిత్తానికి ఎదురుపోతున్నావు కదరా! ఆ!
మహర్షి గారు, మహర్షి గారు, నిన్నగాక మొన్న జగన్ ఓడిపోవటానికి తిరుపతి వెళ్ళటమే కారణం అని చెప్పి, ఇప్పుడొచ్చి డిక్లరేషన్ అడగకూడదు తిరుపతి పంపియాలని TV5లో చెప్పాడు ఈ పెద్దాయన.
దేవుని చిత్తానికి ఎదురుపోతున్నావు. ఆ! చెప్పండి. <chuckles> ఈడా? అబ్బా!
హ్మ్.
నేననేది ఏందంటే ఈ TV5 మూర్తి గారు గాని ఎవరైనా సరే ఈళ్ళకి ఇలా హిస్టరీ తెలియదండి. ఈ వీడియోస్ ఫాలో అయ్యేవాడు గాని ఆడ డిబేట్ ప్యానెల్‌లో కూర్చొని ఉంటే దుమ్ము లేపేటోళ్ళు.
అయ్యయ్యో, వాళ్ళకి హిస్టరీ తెలుసండి, వాళ్ళకి వీళ్ళ గురించి తెలీదు.
ఆ!
తెలిసిన అంటే సెక్యులర్ గా ఉంటారు చాలా వరకు టీవీ ఛానల్స్ లో, అది ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
సో ఇంకొకటండి ఇక్కడ మాట్లాడేది వీళ్ళు ఇక్కడ ఇది చేశాడు కదా, సో ముందు ఒకలా చెప్పేసి ఇప్పుడు కంప్లీట్ గా ప్లేటు షిఫ్ట్ చేసేసాడు. అయితే లలిత్ గారు అంటారు అనమాట, మిమ్మల్ని అంటే ఈ తల్లే కడుపులో పెట్టుకుంది యెహోవా రాడు అంటే అక్కర్లేదు, అక్కర్లా, ఏ తల్లి తల్లి లేదు, తల్లి ఎవరు? తల్ల భూమి, ఇది నేల, తల్లి కాదు, మీకు తల్లి, మాకు నేల మాత్రమే, తల్లి మీద ఎవరన్నా
భూమి తల్లి కాదు అంటాడు. కాదండి,
మరి కాదండి, అప్పుడు ఈడు మనకు సోదరుడు ఎట్టయితాడు?
నుంచుంటారా అది ఇది అని చెప్పేసి అంటాడు. చూడండి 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 ఇప్పుడే
అంతే కదా!
కాదు కాదు, ఆగండి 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 ఆగండి.
నేను
కాదు, ఇప్పుడు తల్లి కాదు, మరి అలాంటప్పుడు యెహోవా ఆ పట్టణాలకి స్త్రీల పేర్లు ఎందుకు పెట్టాడు? పురుషుల పేర్లు పెట్టకుండా స్త్రీలతో ఎందుకు పోల్చాడు బైబిల్లో? భార్యలు అన్నాడు కదా, మొగుళ్ళు అనలేదుగా.
హ్మ్.
ఆ! అంటే ఈడికి ఎట్ట కావాలంటే అట్ట వాడుకుంటాడు. దానిదేముంది.
అంటే వీడి మొగతనం దెబ్బతింటుంది.
అంతే కాదండి, కొత్త ఇప్పుడు ప్రకటన గ్రంథంలో కూడా యెరూషలేము తల్లి అంటాడు. సో వీళ్ళు దాన్ని తల్లిగా భావిస్తారు తప్పించి ఇంక ఏ భూభాగాన్ని తల్లిగా భావించరు వీళ్ళు. పాయింట్ అది అక్కడ.
అదేందండి? యెరూషలేం తల్లయినప్పుడు ఏం భరతమాత తల్లి కాదా?
కాదు కాదు, వీళ్ళకి కాదు, వైరస్ ఎఫెక్ట్ అది. ప్లే చేయండి పృథ్వీ గారు.
నాకు నిజంగా సార్ ఒకటనిపిస్తుంది. వైరస్ లక్షణాలు చాలా మందిలో కనపడతాయి గానీ, కొంతమంది ఎట్లంటే బయటికి వైరస్ లక్షణాలు కనపడవు. కానీ లోపల లోపల వైరస్ బాగా ఎక్కుతాడు. అది దాంట్లో ఈడే నంబర్ 1. అందుకే పేరు పక్కా అట్లే వచ్చింది చూడండి.
కానీ
జాన్ బి. ఆడు జాన్ బియే. ఈడు తప్పించుకుందాం అనుకున్న దేవుడు వదిలిపెట్టలే. అరే నిన్ను ఎట్లా బయట పెట్టాలో నాకు తెలుసురా, నీ పేరుతోనే నిన్ను బయట పెడతా అని పెట్టించినాడు ఆ పేరు.
విష్ణుమాయ. <chuckles>
ఆ! విష్ణుమాయ. <chuckles> పెట్టండి సార్.
మిమ్మల్ని ఈ తల్లే కడుపులో పెట్టుకోవాలి. యెహోవా రాడు, యేసు రాడు.
అక్కర్లా. తల్లి తల్లి లేదు.
ఈ తల్లే కడుపులో పెట్టుకుంటుంది.
తల్లి ఎవరు? తల్లి భూమి నేల తల్లి కాదండి, నేల మీకు తల్లి.
ఈ తల్లి మిమ్మల్ని పడతారు.
నేల తల్లి మీద ఎందుకు నుంచున్నాం మనం? తల్లి మీద నుంచుంటారా? తల్లి మీద మనం
ఒరేయ్ తల్లి మీద నిల్చోడమేంట్రా?
నుంచోక
చిన్న పిల్లలు కాదు, చిన్న పిల్లలు తల్లి మీద ఆడుకుంటారు కూడా.
ఎవరో అన్నారండి.
ఈడికి ఇంగ ఏం చెప్పాలి సార్?
కాదు, వినాయకుడి మీద బొద్దింకొస్తే ఎందుకు వినాయకుడు బొద్దింకని చంపలేదని చెప్పి. నువ్వెట్నో ఆయన ఆ బొద్దింక అట్లాగా.
బొద్దింకకు కూడా వినాయకుడే దేవుడు.
కాదు. సత్య గారు మీరున్నారా?
ఉన్నారండి. ఉన్నారు. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తానండి. ఇదిగోండి. ఎందుకంటే తొక్కుతున్నారని తెలుసు అన్నమాట. రెస్పెక్ట్ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇట్లా తొక్కుతున్నారు కాబట్టి మనకి ఒక స్తోత్రం ఉంది, భూదేవికి చెప్పే స్తోత్రం. ఇదిగోండి.
భూసూక్తం.
భూసూక్తం కాదు, స్తోత్రం అనమాట.
భూసూక్తం కాదు ఇది. ఆ! సముద్రవసనే.
సముద్రవసనే దేవి పర్వత స్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. సముద్రవసనే దేవి, సముద్రమునందు నివసించే దేవి, పర్వత స్థనమండలే పర్వతములు స్థనములుగా గల పోయి నీకు అని చెప్పేసి, ఓ విష్ణుపత్ని నీకు నమస్కారము. ఎందుకమ్మా? పాదస్పర్శన దాన్ని ఉంది కదా, సో నేను నీ మీద స్టెప్ చేస్తున్నాను కాబట్టి క్షమస్వ మే, క్షమించు, మే అంటే నా యొక్క అని చెప్పేసి, నా యొక్క పాదస్పర్శని క్షమించు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇది జనరల్ గా చెప్పండి.
జాంబీ ఒక మాట అన్నాడు విన్నారా?
సార్ ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి సార్.
లేచి నుంచుంటాడు, లేచి నుంచి మనం తొక్కుతున్నాం మరి తల్లిని తొక్కచ్చా అంటాడు.
నుంచున్నాడు. తొక్కుతున్నారు కాబట్టి జనరల్ గా అప్పట్లో లేవగానే చెప్పేటోళ్ళు ఫస్ట్ స్టెప్ తీసుకునే ముందు, అందుకే
మంచం
రెండోది సార్.
చెప్పేటోళ్ళు.
కానీ మా చాప మించి కానీ లేచేటప్పుడు బయట నుంచోగానే చెప్పాలి, ఇది రూల్ ప్రకారం.
సార్ అలాగే ఇక్కడ ఇంకొక మాట సార్. బుడ్డోడు చిన్న పిల్లోడు నడవలేడు, కదలలేడు కాబట్టి తల్లి ఒడిలోనే ఉంటాడు. అలాగే మనం ఇంకో పైకి ఎగరలేం. మనకి రెక్కలు గిక్కలు లేవు. కాబట్టి తప్పదు.
కాదండి, ఇప్పుడు చిన్నపిల్లల్ని మనం పొట్ట మీద ఎక్కించుకుని తొక్కించుకుంటామా లేదా?
ఆ! హ్మ్. అంతే.
నేను ఆ క్వెషన్ ఏద్దామనే సత్య గారిని అడిగాను. మీరున్నారా? పిల్లల్ని మీరు బండ మీదనే పెంచారా? అట్లా పెంచారా? చెప్పండి సత్య గారు. ఆయన చెప్తే
మనం గుండెల మీద ఎక్కించుకుని తొక్కించుకుంటాం కదా సరదాగా. మరి ఇప్పుడు
వీళ్ళకి పిచ్చన్నా వస్తది కొంచెమన్నా.
కాదు. అదే పిల్లల్ని.
ఈ భూమాత మరి కాదండి మహర్షి గారు, ఈ భూమాత 4 బిలియన్ ఇయర్స్, మరి ఆవిడకి మనం ఎప్పటికీ పిల్లలమేగా మన వయసు
ఆ! అంతే కదా మరి.
అంతే.
ప్రకారం చూస్తే. ఈ పిచ్చి సన్నాసులకి కాన్సెప్ట్ తెలియదు, వైరస్ ఎక్కిన బుర్రలకి.
సార్ సార్ వీళ్ళు ఇంకొక విషయం సార్. ఇక్కడ పర్వత స్థన మండలే అంటే మళ్ళీ ఆ గొర్రెనా కొడుకుల్లాగా ఆలోచించకండి. మామూలుగా ఒకసారి ఆలోచించి చూడండి. మనం తినే ప్రతి మెతుకు ఐదర్ డైరెక్ట్‌లీ ఆర్ ఇండైరెక్ట్‌లీ పర్వతాల వల్లే వచ్చుంటుంది.
అవును మరి. పర్వతాలుంటేనే వర్షాలు పడేది ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో, అందుకని పెద్దవాళ్ళు ఈ మాటన్నారు.
పోషణ జరిగేది అక్కడి నుంచే.
ఈ గొర్రెనా కొడుకులు అంటే అదే సార్ 2 చెవుల మధ్య బుర్రున్నోడికైతే దీని గురించి చెప్పే పని లేదు. కానీ ముష్టి నా కొడుకులకి 2 తొడల మధ్యలో బుర్రుంటుంది కాబట్టి చెప్పాలి.
లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ కరెక్టే. రెండు తొడల మధ్య ఉంటుంది. <chuckles>
సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈయన కూడా చెప్తారనమాట కరుణాకర్ గారు, మనిషికి ఒక్కో నైజం ఉంటుంది. మీరు ఇప్పుడేమో మిమ్మల్ని కొట్టి చంపిన జై హింద్ అన్న అంటున్నారు, మేము కూడా యేసుని నమ్మము, మీరేమో వాళ్ళని తీసుకెళ్ళి నరకంలో వేస్తామంటున్నారు. ఎవరు? యేసుని నమ్మని వాళ్ళని. ఇప్పుడు మీరు కరెక్టా అని చెప్పి అర్థమవుతుందా? మనం ఎంత చెప్పినా వీళ్ళు జై హింద్ అని కొట్టరు, వీళ్ళకి ఇదంతా ఉంటుంది. ఏది వాళ్ళ ఆలోచనలు ఉంటాయి.
సార్
కాదండి,
ఈళ్ళు మనకి సహోదరులు ఎట్టయితారు సార్? ఒక తల్లి కడుపున పుడితేనే కదా సహోదరులయ్యేది.
అందుకే కారండి, అందుకే కారు వీళ్ళు జస్ట్ నోట్లోంచి వస్తుంది అంతే మాట, హృదయంలోంచి రాదు వాళ్ళకి. అవిశ్వాసులతో మీకు పోలిక ఏంటి, మీకు పాలి ఏంటి, వాళ్ళకి దూరంగా ఉండండి అని చెప్పి రాసుకున్నారు వాళ్ళు అందులో. అది సరే కానీ చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
సార్ నాదొక రిక్వెస్ట్ సార్. సార్ నాదొక రిక్వెస్ట్ సార్. భాస్కర్ రాజు గారు, కిరణ్ గారు, మహర్షి గారు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందరికీ రిక్వెస్ట్ అండి. భరతమాతని తల్లి అని ఒప్పుకొని ఏ నా కొడుకు మనకి సోదరుడు కాదు. వాడు సోదర అంటే దేవదూషణ మూతి మీద కొట్టండి.
<chuckles>
కాదు పృథ్వీ గారు ఉన్నారా? మూతిలో ఇప్పుడు ఇండియా ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది?
ఉన్నా చెప్పండి, స్క్రీన్ షేర్ చేస్తున్నా. ఉన్నా ఉన్నా.
హిందూ.
సింధు నది నుంచి.
హిందూ నుంచి కాదా?
హిందూ నది. సింధు, సింధు.
హిందూ నుంచి కాదండి, సింధు నుంచి వచ్చింది.
అంటే
అది ఆ హిందూ అనేది కూడా సింధు నుంచి వచ్చింది కదా, రెండు ఒకటే.
అవునవును. 2 ఒకటే.
ఒకళ్ళు ఒక భాషలో వాడు, ఇంకొకటి ఇంకో భాషది.
అంతే. ఒకే కోడి పెట్టిన 2 గుడ్లు
హింద్ అనేది హిందీ పదం, హిందీ భాష అంటే ఇప్పుడు హిందీ అనే మాట కూడా అక్కడి నుంచి వచ్చింది. హిందుస్థాన్లో మాట్లాడే వాళ్ళ భాష హిందీ అని చెప్పి అప్పుడు పెట్టారు దానికి ఆ పేరు. ఇప్పుడు వాడు జై ఇండియా అన్నా జై హింద్ అన్నా రెండు ఒకటే.
ఒకటే.
కాకపోతే జై అనేది సంస్కృతం లేదా హిందీ అవుతుంది, ఇండియా కలిపేటంటే ఎటకారం ఉంటుంది భాష.
<chuckles>
అంటే వీళ్ళ బైబిల్‌లో
ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు,
తిక్క నా కొడుకు కాదండి. నేను జై హింద్ అన్న, జై ఇండియా అంటే రెండు ఒకటే కదా తిక్క నా కొడకా అనాలంతే ముఖం మీద వాడికి.
అదే ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు.
కానీ,
చెప్పండి చెప్పండి సార్.
కానీ నన్ను చూస్తే నాకో మీమ్ గుర్తొస్తుంది సార్. అదేంటది? You see this guy, you see this guy number 1 bullshit fellow.
కాదు, వాడు నిలబడి చెప్తుంటే ఈ పక్కన టిష్యూ గాడు చూడు. మొఖం ఈడి పేరు తిరువీధుల శివకుమారు. సిగ్గుండాలి ముండకి. ఛీ!
Sir site కొడుతున్నాడు సార్.
లేచి ఇప్పుడు లేచి నుంచుంటున్నావు అంటాడు, అదే మాట వస్తుంది అనుకుంటా అక్కడ. ఇది విన్నా
హ్మ్.
అట్లా కాదండి,
ఇక్కడ ఈ టైం.
బి బి బీజీఎం మారిస్తే.
కాదు కాదు. ఇప్పుడు ఏంటంటే ఈ పాయింట్ చూడండి, వీళ్ళ హిపోక్రసీ ఎలా ఉంటుందో కరుణాకర్ కరెక్ట్గా చెప్తాడు చూడండి ఒక్కసారి, జస్ట్ ఒక హాఫ్ మినిట్.
చేపల మార్కెట్ ఏం అర్థం కావట్లేదు, అక్కడ వదిలేయండి. ఏం అర్థం కావట్లే, ఏమీ అర్థం కావట్లే.
లేదు. ఇక్కడ ఈ వీళ్ళందరిలో అందరూ సీరియస్గా ఉంటుంటే ఇద్దరు మాత్రం నవ్వుతున్నారు. గమనించండి, ఎవరిద్దరు చెప్పుకోండి, చెప్పుకున్న వాళ్ళకి మార్కులు. చూడండి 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 ఎట్లా నవ్వుతున్నారు చూసారా? చూసారా ఈ ముఖార విందాన్ని?
వాళ్ళు లీస్ట్ బాదర్డ్ అండి. వాళ్ళకి ఇట్లాంటి గొడవలు అంటే వాళ్ళకి ఇష్టం,
ఎంజాయ్ చేస్తారు.
వైరస్ అసలు కాదు. పృథ్వీ గారు, మహర్షి గారు, మీకు అసలు అర్థం కావట్లా. ఒక నిమిషం అండి, మీ ఎవరికి అర్థం కానిది ఏంటంటే, మీరు తెలుసు మర్చిపోయి ఉంటారు ఒక విషయాన్ని. కన్న తల్లినే గౌరవించొద్దు లేదా పూజించొద్దు, తల్లి కంటే దేవుడి కన్నా తల్లి గొప్పదా అనే వైరస్ ఎక్కిన వాళ్ళకి భూమాత అనే అసలు ఫీలింగ్ ఎందుకుంటుంది చెప్పండి? కని పెంచి నవమాసాలు మోసి కని పెంచిన తల్లి మీదే వీళ్ళకి ఆ భక్తి భావం అనేది ఉండదు, ఉండకూడదు వీళ్ళ సిద్ధాంతం ప్రకారం. ఇంకా భూమి మీద ఎందుకు ఉంటుంది చెప్పండి? అది జస్ట్ నేల.
అంటే వీళ్ళందరిలో అబ్షాలోము ఉంటాడు అంతే.
వాళ్ళని తప్పు పట్టకూడదండి, వాళ్ళ తప్పు కాదు అది, పుస్తకం తప్పు.
అందరూ అబ్షాలోము వంశస్థులే అంటున్నా నేను.
ఆ పుస్తకం ప్రమాదకరం అని చెప్పేది ఎందుకే, ఆ పుస్తకం ప్రమాదకరం.
ఒక్క సెకండ్ ఇదినండి.
ఇప్పుడు మతం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు జాన్ బాబు గారు నన్ను కొట్టి చంపినా కూడా నేను జై హింద్ అనను అని చెప్పారు. అంటే మనిషి నైజం ఎలా
వినిపిస్తుందిగా?
క్లియర్గా ఉంది, మీరు పెట్టండి.
నేను ఒకటి ఫిక్స్ అయ్యాను, ఒక నమ్మకం లేక ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఏం చెప్పినా నేను మారను అని ఆయన అభిప్రాయం కదా. ఇప్పుడు నన్ను కొట్టి చంపినా కూడా నేను యేసుని నమ్ముకోను అనేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా. మరి అది అది వాడిని తీసుకెళ్ళి నరకంలో వేస్తాం అంటున్నారు. ఇప్పుడు మీరేమో కరెక్ట్, మీరు ఈ దేశంలో తింటా, ఈ దేశంలో పుట్టి పెరిగి అన్ని అనుభవిస్తూ ఈ దేశానికి జై కొట్టరు మీరు.
చూసారా మీరు?
అర్థమైందా? వీళ్ళకి అభిప్రాయాలు ఉండొచ్చండి. వీళ్ళు కొట్టినా, వీళ్ళంటే వీళ్ళని కొట్టినా, వీళ్ళని చంపినా వీళ్ళు జై హింద్ అని అనరు, అది తప్పు కాదు. కానీ ఇది ఈ దేశంలో పుట్టి పెరిగి ఇక్కడ తిని ఇదంతా అనుభవిస్తా జై హింద్ అని మాత్రం అనరు. కానీ యాడో పుట్టి ఎక్కడి నుంచో వీళ్ళు తీసుకొచ్చిన శవమతాన్ని మాత్రం మన మీద రుద్దినప్పుడు మనం నమ్మాలంట.
అది కాదు, వాళ్ళు
నమ్మకపోతే నరకం అంట.
వాళ్ళు థూ అని వస్తా ఊసిందాన్ని తీసుకొచ్చి అబ్బబ్బబ్బ అని కళ్ళకు అద్దుకుంటాడు.
అద్దుకుంటున్నాడండి. అద్దుకోవడం కాదు, వద్దంటే నరకం ఏంటండి? ఇక్కడ పుట్టినోళ్ళు దీనికే జై హింద్ అని కూడా అననోళ్ళు మనం జై యేసు అని ఎందుకు అనాలండి చెప్పండి? వాళ్ళు తీసుకొస్తే అనకూడదు కదా, అందులో అర్థమే లేదు. నమ్మకపోతే కానీ నరకం అంట. మళ్ళీ అలా నరకానికి వేసేవాడు నిజంగా దేవుడు అవుతాడు చెప్పండి? శాడిస్ట్ అవుతాడు. కానీ ఇది వీళ్ళ హిపోక్రసీ అనమాట. వీళ్ళు మాత్రం ఈ దేశంలో పుట్టి జై హింద్ అనరు, మనం మాత్రం యేసుని నమ్ముకోవాలి. ఇంతకన్నా ఏదన్నా ఉంటుందా అండి వన్ వే స్ట్రీట్ అంతా? ఇంతకన్నా ఏదన్నా దరిద్రంగా ఉంటుందా చిల్లంగితనం అనేది, హిపోక్రసీ అనేది? వీళ్ళు జై హింద్ కూడా అనగానే మనం యేసుని నమ్ముకోవాలా, యేసుని నమ్మాలా, యేసుని అంగీకరించాలా దేవుడుగా? నిజంగా ఇది చూసిన వాళ్ళు ఎవరో కూడా యేసుని పట్టుకోరండి. ఒక్క సెకండ్ ఆలోచించండి.
వీళ్ళది ఎంత భావదారిద్రం కాకపోతే నీ దేశం కాదు, నీ మతం కాదు, ఎక్కడో ఎవరిదో పుట్టింది పట్టుకొని వాళ్ళకి
ఇప్పుడు జై ఇండియా అంటాడండి, జై హిందూ పోయింది, జై భారత్ పోయింది చూడండి.
వీళ్ళకి అబ్జెక్షన్ లేదు, ఆయన ఒక్కడికే అబ్జెక్షన్.
నమ్మకం ఉంది.
లలిత్ గారు
నా దేశానికి నేను చేయకూడదు. జై ఇండియా అని చెప్తాను.
విన్నారా? నా దేశానికి నేను జై కొడతాను, జై ఇండియా అంటాను. జై భారత్ పోయింది, ఇందా జై భారత్ ఉంది.
వీడికి కాదండి, వీడికి జై ఇండియా అర్థం కూడా చెప్పేసండి, అది కూడా చెప్పడం ఆపేస్తాడు యాతవ ముండా.
అది కూడా అంతే కదా, ఆపేస్తాడండి.
కాదు కాదు, ఆగండి ఒకసారి.
అంతే.
కాదు, రాజ్యాంగంలో ప్రథమ పీఠిక ఉంటుంది చూసారా?
India that is Bharat.
India that is భారతేగా ఉంది.
అవును.
ఉంది.
మరి ఈ భారతదేశం పేరు భారతేగా, జై భారత్ అండా ఇప్పుడు?
అవును. ఇప్పుడు అండు, ఇంకా అండు.
అదే కదా అనేది.
అయ్యా రాజ్యాంగం అంటారు కానీ వాళ్ళు
ఇది లౌకిక దేశం, ఇది లా ఉంది, చట్టం ఉంది, న్యాయం ఉంది, ఎన్నెన్నో మాట్లాడతాడు.
మహర్షి గారు,
కాదు, ఈ
చెప్పండి సార్.
అయ్యా మహర్షి గారు,
లౌకిక దేశంలో ఈ దేశాన్ని భారత్ అనకూడదని ఏమన్నా ఉందా రాజ్యాంగంలో?
లేదు, కానీ వీడంట,
లేదు లేదు, అట్లా కాదు కిరణ్ గారు,
సిగ్గులేని సన్నాసి.
ఎందుకంటే పూర్వజన్మలో కుక్క.
మీకు తెలియంది కాదు. నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, లౌకిక దాన్ని ఏంటండి, రాజ్యాంగాన్ని ఏంటండి, భారత్ని ఏంటండి, ఇండియాని వదిలేస్తారు, ఆఖరికి యేసును కూడా వదిలేస్తారు వీళ్ళు.
దేన్నైనా వదిలేస్తారు. ఎస్.
యేసును కూడా వదిలేస్తారు, మొహమాటమే లేదన్నమాట. నైజం అనమాట, వైరస్ లక్షణం అది. అది సో జై హిందూ అసలు అనలేదు, జై భారత్ని వదిలేశాడు, ఇప్పుడు జై ఇండియా అన్నాడు. రేపు అది కూడా ఏదన్నా హిందుత్వానికి లింక్ పెట్టామనుకోండి, దాన్ని కూడా వదిలేస్తాడు. వైరస్ లక్షణం అది. ఇక్కడ ల్యాండ్ కాదు, జాగ్రఫికల్ బౌండరీ కాదు, మతం. క్రైస్తవ మతానికి వ్యతిరేకంగా ఇక్కడ హిందుత్వం ఉంది కాబట్టి దానికి లింక్ అయ్యే దేన్ని కూడా మేము అంగీకరించం. అంగీకరిస్తే పోటీ అవుతుంది.
లలిత్ కుమార్ గారు ఎవరో అన్నారు అనుకుంటానండి, నేను జై భారత్ అంటాను అని ఎప్పుడు అంటే భరతుడు ఎవరండి అని ఏదో అన్నట్లున్నాడు కదా.
ఈయన అడిగారు మాకు అనవసరం, ఈయన అడిగారు కానీ ఆయన మాకు అనవసరం అంటాడు.
అయిపోయిందండి, అది ఇందాకే అయిపోయింది.
సార్ యాక్చువల్లీ ఇక్కడ ఇంకో మాట చెప్పాలి. భా అంటే కాంతి అని కూడా ఉంటుంది. భారతః అంటే వేదాన్ని నమ్మే భూమి లేదా వేద క్రతువులు గట్టిగా జరిగే భూమి అన్న అర్థం కూడా ఉంది మనకి. పిచ్చి నా కొడుకులు ఇలా తెలియదు అది జాంబీకి.
ఇంకా ఏంటంటే ఇక్కడ ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు అండి, ఒకవేళ నిజంగా నమ్మకపోతే నరకం అని ఏడన్నా ఉంటే మా గ్రంథాల్లో వాటిని మేము తీసేస్తాము, మరి మీరు కూడా తీసేస్తారంటే టిఎస్ కుమార్ అంటాడు అది వాళ్ళ ఇష్టం అని చెప్పేసి జాంబాబు తోటి మనకు అనవసరం అని. అర్థమవుతుందా? ఒకవేళ వాళ్ళు ఖండించే విషయం చెడు అన్న విషయం మన గ్రంథాల్లో ఉంటే మనం తీసేస్తామన్నాం, కానీ వాళ్ళ గ్రంథాల్లో చెడు అన్న విషయం ఉన్న వాళ్ళు తీరు. ఆర్గ్యుమెంట్ కోసం వరకు వాదిస్తారు కానీ అదే చెడు వాళ్ళ గ్రంథాల్లో మన గ్రంథాల్లో కూడా ఉంటే మనం తీసేస్తానికి రెడీ, కానీ వాళ్ళు దానికి రెడీ కాదు. దాని అర్థం ఏంటి? ఉపయోగం లేదు వీళ్ళతోటి పెట్టుకున్నా కూడా డిబేట్. అర్థమవుతుంది కదా? ప్రాణం పోయినా మేము ఏది మార్పు అనేది చెందం, గాన్. మన దాంట్లో ఒకవేళ ప్రూవ్ అయితే తీసేద్దామని చెప్పేసి మనం అంటున్నాం, వాళ్ళు తీయడానికి కూడా రెడీ లేరు అనమాట. తర్వాత ఈ వీకే చెప్తాడండి భారతదేశం చాలా గొప్పది అని. ఇది కూడా దరిద్రాల్లో ఒకటనమాట.
నా భారతదేశము చాలా గొప్పది అని నేను నమ్ముతాను.
ఏ రకమైన ఆధ్యాత్మికత
ఎందుకనంటే సర్వ
సో భారతదేశం గొప్పదండి, కానీ ఎందుకు ఇందాక ధర్మ గారు మీరు వీడియో పెట్టారు కదా, ఉన్నారా? ఇంకా వీడియో ఉందా?
ఉన్నాను. ఉన్నాను. ఉంది. ఉంది.
ఉంది కదా?
పెట్టేదా? పెట్టేదా?
ఇప్పుడు కాదు, ఈ వీడిది ప్లే స్క్రీన్ షాట్ పెట్టండి, వీడిది ప్లే చేసిన తర్వాత తీసుకుందాం.
అంటే స్క్రీన్ షేర్ పెడతాను. మీకు కావాల్సినప్పుడు తీసుకోండి.
చూడండి పాస్టర్ల చిల్లంగితనం ఎలా ఉంటుంది, ఎంత 2-4 అంటే ఫోక్ టంగ్ అంటారు కదా, రెండు నాలుకల ధోరణి, టోపాస్ బ్లేడ్ అనేది ఎలా దిగుతుంది అనేది చూడండి. ఇప్పుడు మీకు లైవ్ డెమాన్స్ట్రేషన్ అనమాట ఇది, చూడండి.
సృష్టికర్తల కోసము ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపంచంలో ఎవరికైనా అర్థమైతే భారతదేశానికి అర్థమవుతుంది. ఎందుకనంటే వేదములు కానీ ఈ యొక్క గ్రంథాలలో నిక్షిప్తముగా సత్యదేవుడు ఒకే ఒక్కడు ఉన్నాడు అనే విషయము కానీ, ఆయన వస్తాడు యజ్ఞం అవుతాడు అన్న విషయం కానీ నా భారతీయులకు బాగా తెలుసు, ప్రకటించబడింది అనేక విషయాలు.
ఎవరో తెలుసు ఎక్కడ ఉంది అసలు?
సో దీని మీద మాట్లాడదామా ఎప్పుడైనా?
అసలు పోనీ
నా భారతీయులకు తెలుసు ఏది వస్తాడు దేవుడు యజ్ఞం అవుతాడు అని చెప్పి.
భువనసేనాభి
అడి బొందండి, ఏడుందండి. ఓకే, వేదాల్లో ఉంది, నా భారతీయులకు తెలుసు, భారతదేశం గొప్పదన్నాడు కదా. ఇక్కడ ఈ లైవ్లో ధర్మ గారు పెట్టారా? ఇది చూడండి, వాడి చెల్లంగా తను ఇందాక చూపించిన వీడియోని మళ్ళీ ప్లే చేస్తా. ప్లే చేయండి సార్,
పౌలు గారు
ప్లే చేయండి, ప్లే చేయండి.
జ్యూయిష్ కోసం మాట్లాడారు, జ్యూయిష్ దేవత కోసం మాట్లాడారు. కానీ అనుకూలమైన విషయాలను మాత్రం ఎత్తుకుని సువార్త చెప్పారు. అలాగే మేము కూడా వేదాలలో చాలా చెప్తుంది, చాలా విషయాలు ఉన్నాయి. ఆ బ్రదర్కి మాత్రం బ్రదర్కి తెలిసినవి మాకు కూడా తెలుసు, మేము వేదాలు చదువుతున్నాం. సో వేదాలలో ఏ విషయాలు ఉన్నాయి అవన్నీ మాకు కూడా కనబడుతున్నాయి. కానీ ఈ విషయాలలో వేదాల్లో సమాంతరమైన విషయాలను ఎత్తుకుని సువార్త ప్రకటిస్తున్నాము. ఎందుకు అని అంటే వాళ్లకు సువార్త ఫిక్స్ అవ్వాలి, వారు సువార్త వైపు తిరగాలి అనేది మా యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఇది పౌలు వాడారు, ఇది మేము కల్పించిన సిద్ధాంతం, మేము అవలంబిస్తున్న పద్ధతి కాదు. అది పౌలు యొక్క బోధ, పౌలు యొక్క విధానం. అలాగే మేము కూడా వేదాల్లో ఉన్న స్త్రీ కానీ యముడు కానీ లేకపోతే ఇంకా చాలా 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 విషయాలు చెప్పారు, అవే మేము అంగీకరించడం లేదు. అందులో సువార్తకు అనుకూలమైన విషయాలు మాత్రమే మేము వాడుతున్నాము, సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. చాలా క్లియర్ గా చెప్తున్నాను, చాలా క్లారిటీ ఇస్తూ ఉన్నాను. వేదాలలో బైబిల్ కి సంబంధించిన సత్యానికి సమాంతరంగా కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని ఎత్తుకొని యేసును ప్రజెంట్ చేస్తున్నాం. ఎందుకనంటే వేదాలను నమ్మేవారు మన చుట్టూ ఉన్నారు, వారికి సువార్త అర్థం అవ్వడం కోసం. గమనించండి, గమనించండి, గమనించండి. కానీ బైబిల్ కి సంబంధించిన కొన్ని పాయింట్స్ వేదాల్లో ఉన్నాయి, వాటిని వాడుకొని సువార్త చెప్పుట వలన అవతల వారికి మతాన్ని గౌరవించిన వాళ్ళం అవుతాము, వారికి మనకు మధ్యలో ఆ యొక్క వారు మనకు బైబిల్ కి దగ్గర అవుతారు, సువార్తకు దగ్గర అవుతారు. ఈ రీతిగా చెప్తే వారు సువార్త వైపు వారికి మనసును తిప్పుకుంటారు. వేదాల్లో ఏవేవో ఉండొచ్చు, అది వారి విషయం, అది వారి సబ్జెక్ట్. కానీ నాకు వారిని క్రిటిసైజ్ చేయడం అనేది నా యొక్క పద్ధతి కాదు, నాకు మ్యాటరే కాదు. కాబట్టి వాటిని ఎత్తుకున్నాను. మనం మొట్టమొదటిగా సిలువ వేయబడిన యేసును చూపించాలి, అది మన మెయిన్ ఎజెండా, అది పౌలు ఎజెండా.
ఇంతకన్నా రెండు నాలుకల సర్పం ఉంటుందా? ముందే చెప్పాడు చెత్త అని చెప్పి, తర్వాత పబ్బం గడుపుకోవడానికి జనాల్ని మోసం చేసి వీళ్ళ సువార్త వైపు తిప్పడానికి ఎన్నన్నా బొంకుతారండి. సమాంతరంగా ఉన్నాయి అని చెప్పి
వ్యాపారం కోసం ఏదైనా తింటాం,
ఏదైనా చేస్తాం. మళ్ళీ ఇది ఇంకింతకన్నా వేరే ప్రూఫ్ అవసరం లేదండి, చాలండి ఇక చూపించింది. అదండి డిబేట్లో ఈరోజు కొంచెం బాగా రభసయ్యి వివాదాలైనా కానీ చాలా చాలా క్రూషియల్ ఇన్ఫో బయటకు వచ్చింది. వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఉద్దేశాలు ఎలా మార్చుకుంటారు. దేశభక్తి అంటానే దేశము అంటే ఏంటి కాన్సెప్ట్? క్రైస్తవానికి అనుకూలంగా ఉండేది దేశం. వాళ్ళు జాగ్రఫికల్ బౌండరీస్ కానీ వీటిని రెస్పెక్ట్ చేయరు. మాకు ఫేవరబుల్ అంటే మాకంటే ఏంటి, క్రైస్తవానికి ఫేవరబుల్గా ఉందా లేదా. జై హింద్ అంటే అది ఫేవరబుల్గా లేదు కాబట్టి మేము అనం. జై భారత్ అంటాం, జై ఇండియా అంటాం. ఓ జై భారత్ కూడా ఫేవరబుల్ కదా, ఓకే. ఇప్పుడు జై భారత్ అని కూడా అనం మేము, జై హింద్ అనం, జై ఇండియా అనే అంటాం. రేపు ఇండియా కూడా హిందూ మతానికి ఫేవరబుల్ అని చెప్పేసి తీసుకురండి, జై భారత్ అనం, జై హింద్ అనం, జై ఇండియా అని కూడా అనం. Gone completely. అంతేనండి. ఇండియానా భారత హిందుస్థానా అనేది కాదు, క్రైస్తవమా కాదా అనే యాంగిల్లోనే వీళ్ళు చూస్తారు. అదే వీళ్ళకి చాతవును, వేరే యాంగిల్లో వీళ్ళు చూడలేరు. వాళ్ళ అంతరంగం అనేది బయటపడింది. ఆ విషయంలో మాత్రం కరుణాకర్ గారును లలిత్ గారు 100కి 100 పాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇంకొన్ని వచనాలు తీసుకొని రావచ్చు. ఓకే, అట్లీస్ట్ 90% అయితే వాళ్ళ ఉద్దేశాలను బయట పెట్టడంలో సక్సెస్ఫుల్ అయ్యారండి. ఇది మాత్రం నేను ఒప్పుకుంటాను.
అదే వీళ్ళ హిపోక్రసీ ఏంటి అని చెప్పేసి తీసుకురావాలి. బయట చెప్పినట్లేదన్నమాట. లోపల ఇదంతా గమనిస్తే, పోల్చుకొని చూస్తే ఇక్కడ ఇట్లా చెప్పారు, ఇంకో చోట ఎట్లా చెప్పారని క్లియర్గా దొరికిపోతుంది. జాంబీ కూడా అంతే, వాడు క్రైస్తవుడే కాదన్నాడు, దేశాన్ని న్యాయం చేయాలని చెప్పేసి బైబిల్గా ఎట్లా, బైబిల్ దేశంగా ఎట్లా మార్చాలి, ఇదంతా కూడా. సో చెప్పేది ఎలా ఉంటుందండి, చేసేవి అలా ఉంటాయి. వీళ్ళ చిల్లంగితనం ఎలా ఉంటుంది, రెండు నాలుకల ధోరణి ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను.